Nijam న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్ విద్యా కమిషనర్ ప్రతిష్టగా తీసుకుని విద్యార్థుల భవిష్యత్తు కోసం ఇంటర్ పరీక్షల నిర్వహణలో సంసిద్ధమవుతున్న తరుణంలోని మహబూబ్ నగర్లోని ప్రభుత్వ బాయ్స్ కళాశాల ప్రాంగణంలో ప్రభుత్వ వొకేషనల్ విద్యా కళాశాల ప్రిన్సిపల్ మరియు కొంతమంది అధ్యాపకులు విద్యార్థులకు చాలా వరకు హాల్ టికెట్స్ ఇవ్వకుండా ఇచ్చిన వారి నుండి 100 రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. పరీక్షలు ఇంకా 2 రోజులు ఉండగా ప్రిన్సిపల్కి వీడుకోలు అని కాలేజీలో ఫేర్వెల్ ఉందని చెప్పి విద్యార్థులను కాలేజీకి పిలిపించుకొని ఈరోజు కాలేజీలో భోజనాలు, మీటింగ్స్, ప్రిన్సిపల్ సన్మానం కార్యక్రమం వృత్తి విద్య కాలేజీలో జరిగింది. అయితే మార్చి 5వ తారీఖు నుండి ఇంటర్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. పరీక్ష సెంటర్లో ఏర్పాటు చేసే పనులు వదిలిపెట్టి ఫేర్వెల్ పార్టీలో నిమగ్నమయ్యారు. అలాగే ప్రతి అధ్యాపకుడు కూడా 1000 రూపాయలు వెచ్చించి ప్రిన్సిపల్కి బహుమతులు ఇస్తున్నారు. దీనికి సంతోషించి మరియు పురేందర్ గౌడ్ జేఎల్ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. గౌరవ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఈ కళాశాలకు ఆర్వో ప్లాంట్ మరియు డాష్ బోర్డు ఇతర అవసరాల గురించి విద్యానిధిలోని భాగంగా లక్షలు వెచ్చించి కళాశాలను బాగు చేస్తూ ఉంటే కళాశాల ప్రిన్సిపల్ మరియు అధ్యాపకులు తమ ఇష్టానురీతిగా డబ్బులు వెచ్చిస్తున్నారు. ఇదిలా ఉండగా వొకేషనల్ ప్రాక్టికల్ పరీక్షలు సక్రమంగా నిర్వహించలేదు. ఈ విషయంపై డిఐఈఓ ప్రిన్సిపల్ని మందలించారు. ఇక ఒకవైపు స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి విద్యానిధి నిధులతో పేద విద్యార్థుల భవిష్యత్తుకు సహకరిస్తుంటే మరోవైపు వొకేషనల్ కళాశాల ప్రిన్సిపల్ మరియు అధ్యాపకులు తమ ఇష్టారీతిగా డబ్బులు విద్యార్థులతో బలవంతంగా వసూలు చేసి ఇలాంటి కార్యక్రమాలకు ఖర్చు చేస్తున్నారని మరియు 2 రోజుల్లో పరీక్షలుండగా వారి యొక్క అమూల్యమైన పరీక్షా సమయాన్ని వృధా చేస్తున్నారని ప్రజలు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు అనుకుంటూ ఉన్నారు. ఇలాంటి వాటిపై తక్షణమే విచారణ జరిపించి ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని, ఇంటర్ పరీక్షలు సజావుగా జరిగేలా చర్యలు తీసుకోవాలని ప్రజలు, విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
साहब, एक प्लेट लेना पड़ता था, वो पंजे से डाल।
మా దాంట్లో ఎక్కుతా కదా.
బాబు సైలెన్స్, అందరూ కూర్చోవాలి. బాబు సైలెన్స్. ఇక తదుపరి కార్యక్రమాన్ని మన కళాశాల విద్యార్థి అయినటువంటి పావని, అదేవిధంగా మన కళాశాలలో మొదటి సంవత్సరంలో టాపర్స్గా నిలిచినటువంటి గ్రూప్ వైజ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా వేదిక పైకి రావాలని కోరుతున్నాం. ప్రతి గ్రూప్లో టాపర్స్గా ఉన్నారు, వాళ్ళ పేర్లు మళ్ళీ నేను చెప్పదలుచుకోలేదు. మీకు తెలుసు కదా, వాళ్ళు కూడా వేదిక లోపలికి రావాలని కోరుతున్నాం. Come on, yes. ఫస్ట్గా MLT first year topper.
Next CS topper, CS first year. Next CGA. Next CT. CT. Next AET. AET. Next MPHW. MPHW. Next RM.
Intermediate exams start అవుతున్నాయి. మరి దానికి చాలా ప్రిపరేషన్స్ జరిగినాయి. ఆల్రెడీ అంత సెట్టింగ్ అయిపోయింది. అంటే 36 సెంటర్స్ అలాటెడ్ ఉన్నాయి మనకు ఎగ్జామినేషన్ కోసము. అయితే ఇప్పుడు మనకు క్వశ్చన్ పేపర్స్ వచ్చిన తర్వాత 11 పోలీస్ స్టేషన్స్కు మనం డంప్ చేసినాము. ఆ 11 పోలీస్ స్టేషన్ నుంచి ఎప్పుడైతే ఏ సెట్ వస్తుంది, ఆ న్యూస్ విన్న తర్వాత ఆ పోలీస్ స్టేషన్ నుంచి మళ్ళీ ఎక్కడైతే సెంటర్స్ ఉన్నాయి, ఆ సెంటర్స్కి మళ్ళీ ఆ పేపర్స్ చేరుకుంటాయి. With escorts, CS, DO and ఎస్కార్ట్స్తో మన పేపర్స్ చేరుకుంటాయి. 36 సెంటర్స్ మనం అలాట్ చేసినాం. మరి దాంట్లో గవర్నమెంట్ కాలేజ్ 14 కాలేజెస్ ఉన్నాయి. సోషల్ వెల్ఫేర్ ఒక కాలేజ్ ఉంది. టీఎంఆర్జేసీ ఒక కాలేజ్, టూ కాలేజెస్ ఉన్నాయి. ప్రైవేట్ కాలేజెస్ 13 ఉన్నాయి. మరి స్కూల్స్కు మనం కొంచెం తక్కువ పడితే, స్ట్రెంత్ ఎక్కువ ఉన్నందుకు స్కూల్స్ కూడా తీసుకున్నాం ఈసారి. ఆ సిక్స్ స్కూల్స్కి తీసుకున్నాం. అయితే ఇంకా మన దగ్గర ఫస్ట్ ఇయర్లో టోటల్ పిల్లలు 10,922 స్టూడెంట్స్ ఎగ్జామ్ రాస్తున్నారు. మరి సెకండ్ ఇయర్లో 11,561 ఎగ్జామ్స్ రాస్తున్నారు. టోటల్ కలిసి 22,483 స్టూడెంట్స్ ఎగ్జామ్స్ రాస్తున్నారు. దానికి అనుకూలంగా సెంటర్స్లో అనుకూలమైన ఎన్విరాన్మెంట్, క్లీన్లీనెస్, మరి అంత light and fans arrangement, అంత ఇన్విజిలేటర్స్ అరేంజ్మెంట్ అన్నీ కూడా రెడీగా అయిపోయినాయి. అండ్ మన డిపార్ట్మెంట్ నుంచి కెమెరాస్ కూడా సప్లై అయినాయి. కెమెరాస్ కూడా మనం ఇన్స్టాల్ చేసినా కూడా మరి ఆల్రెడీ నిన్నటి వరకే ఇన్స్టాలేషన్ జరిగిపోయింది. అది కూడా సెట్టింగ్ అయిపోయింది. మనం ready to conduct the examination అన్నట్టు ఉన్నాం మనం. ఏది కూడా ఏం ప్రాబ్లం లేదు. మన కలెక్టర్ మేడం దగ్గర కూడా మనం మీటింగ్ జరగబోయింది, మరి జరిగింది. మనం మాట్లాడుకున్నాము. అంత డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చి మాట్లాడుకున్నాము. మరి వాళ్ళు కూడా అంత ఇన్స్పెక్షన్ కోసం వెళ్ళినారు. వాళ్ళు కూడా చూస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మరి ఎప్పుడైతే పేపర్స్ వచ్చినాయి, వాళ్ళు కూడా మాకు సెక్యూరిటీ ఇచ్చినారు. ఇప్పటికీ కూడా వాళ్ళు ఎగ్జామినేషన్ టైంలో కూడా మనకు సెక్యూరిటీ అడిగినాము, ఎస్కార్ట్ లైక్ అయితే వాళ్ళు కూడా పంపిస్తున్నారు, అది కూడా పంపిస్తున్నారు. అంటే కలెక్టర్ మేడం, ఎస్పీ మేడం సహకారంతో మనం అంతా ప్రిపరేషన్ జరిపేసినాము. రెడీగా ఉన్నాము కండక్ట్ చేయడానికి.
Madam, examination question paper storage ఏమైనా కాలేజీలలో ఉన్నాయా మేడం?
లేదండి, ఓన్లీ పోలీస్ స్టేషన్లోనే ఉంటాయి. ఓన్లీ పోలీస్ స్టేషన్లో, అది కూడా పోలీస్ ఆధ్వర్యంలో, మరి వాళ్ళ సూపర్విజన్లో, కెమెరాస్తో ఉన్నప్పుడు ఉన్న ప్లేస్లో వాళ్ళకే ఉంటాయి. అప్పుడు పోలీస్ వాళ్ళ సమక్షంలోనే మనం పేపర్స్ తీస్తాం. ఎప్పుడైతే న్యూస్ వింటామో 6 ఓ క్లాక్ అట్లా, ఏది సెట్ ఏ, బి, సి ఏదైనా చెప్తే ఆ సెట్నే వాళ్ళు పోయి తీస్తారు.
ఎగ్జామినేషన్ సెంటర్స్లో ఏమన్నా 144 సెక్షన్ అలాంటిది ఏమన్నా ఇంప్లిమెంటేషన్
అవును, పెట్టాలి అండి. 144 సెక్షన్ చేసి చెప్పినాము.
ఎప్పటి నుంచి ఉంది మేడం?
మరి 5th నుంచే స్టార్ట్ అవుతుంది, ఎగ్జామ్స్ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే చుట్టుముట్టు ఏది జిరాక్స్ సెంటర్ నడవద్దు, పిల్లలు కూడా ఎక్కువ గ్యాదరింగ్ ఉండొద్దు అని చెప్తే మరి అన్ని చర్యలు తీసుకుంటున్నారు, పోలీస్ వాళ్ళు కూడా తీసుకుంటున్నారు. ఏది కూడా జిరాక్స్ సెంటర్ ఓపెన్ ఉండదు. తర్వాత 12 o'clock తర్వాతనే ఓపెన్ ఉంటాయి.
మేడం, ఒక చిన్న అలిగేషన్ ఏంటంటే మేడం, 5th నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి కదా, స్థానిక బాయ్స్ కాలేజ్ ఆవరణలో ఇవాళ వొకేషనల్ కాలేజ్ వాళ్ళు ఫేర్వెల్ పార్టీ చేస్తున్నారు. అది ఏమన్నా మీ పర్మిషన్ ఏమన్నా తీసుకున్నారా?
ఫేర్వెల్ పార్టీస్కు పర్మిషన్ డిఐఓస్ ఇచ్చేది ఏముండదండి. కన్సర్న్ ప్రిన్సిపాల్కే బాధ్యత ఉంటుంది. చూసి జాగ్రత్తగా పిల్లలకు కష్టం కాకుండా చూసి టైం మీద పంపాలి వాళ్ళకు. వాళ్ళది అది ఉంటుంది, బాధ్యత ఉంటుంది. కానీ డిఐఓ బాధ్యత ఏముండదు. వాళ్ళు పర్మిషన్ కూడా మా దగ్గర ఏం తీసుకోరు. ఏ కాలేజ్ వాళ్ళు వాళ్ళు తన ఓన్గా నడిపించుకుంటారు, వాళ్ళు బాధ్యత తీసుకుని నడిపించుకుంటారు.
ఇంకా 2 డేస్ ఉంది కదా మేడం ఎగ్జామ్కి, పిల్లల్ని మొత్తం ఇవాళ వొకేషనల్ కాలేజీలో వచ్చేసి
అది నాకు తెలియదండి, నాకు అసలు ఐడియా లేదు. వాళ్ళకు చెప్పుడు మనకు పర్మిషన్ కూడా తీసుకోలే. అలా పర్మిషన్ తీసుకోవాలని కూడా ఏం రూల్ లేదు. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు సరేలేండి 2 డేస్ ఉంది, వాళ్ళు 2 డేస్ ముందు ఇవి హడావుడి చేస్తే పిల్లలకు డిస్టర్బెన్స్ అవుతుంది. మరి చదివే టైంలో వీళ్ళు ఈ టైంలో పెట్టుకోవద్దు, అది అయితే కరెక్టే. మరి నాకైతే తెలియదండి, మరి వాళ్ళు పెట్టుకుంటున్నారంటే మీరు చెప్తున్నారు, నేను వింటున్నాను.
ఇంకా పిల్లలకు ఇంకా కొంతమందికి హాల్ టికెట్లు ఇవ్వలేదు మేడం వొకేషనల్ కాలేజ్లో. కానీ హాల్ టికెట్కి వచ్చిన పిల్లలతోని ప్రతి ఒక్కరితోని 100 100 రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు అని చెప్పి తెలిసింది. ఇది మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్?
లేదండి, మాకేం తెలియదు. అయినా అండి ఆ 100 రూపాయలు ఎందుకు ఇవ్వాలి? మన కమిషనర్ గారు ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చినారు, అంత పబ్లిక్కి కూడా తెలుసు. ఏమని, హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోండి, ఏ అమ్మాయి కూడా టెన్షన్ తీసుకోవద్దు ఎగ్జామినేషన్ ముందల, ఏ స్టూడెంట్ కూడా టెన్షన్ తీసుకోవద్దు, మీరు ఖచ్చితంగా పోవాలి, ఎక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, మీ దగ్గర ఉన్న మీ సేవ ఏదైనా తీసుకోండి అని చెప్పినారు వాళ్ళు. చెప్పిన తర్వాత వీళ్ళు ఎందుకు టెన్షన్ తీసుకుంటున్నారు, డబ్బులు ఎందుకు ఇస్తున్నారు, అవసరం లేదు, సిగ్నేచర్ అవసరం లేదు, ఏది అవసరం లేదు. అందరికన్నా పెద్ద మనిషి అంటే మనకు డిపార్ట్మెంట్కి కమిషనర్ గారు. మరి కమిషనర్ గారే ఆ మాట చెప్పిండ్రు, పిల్లలకు అనుకూలంగా పెట్టినారు పరిస్థితులకు. మరి వాళ్ళు మంచిగా హాయిగా తీసుకోవాలి, ఎందుకు డబ్బులు పెట్టాలి, ఎందుకు టెన్షన్ తీసుకోవాలి ఎగ్జామినేషన్ టైంలో? అస్సలు తీసుకోవద్దు టెన్షన్.
ఫేర్వెల్ పేరు పైన ఈ మంత్ వొకేషనల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారిది రిటైర్మెంట్ ఉంది మేడం. ఆ రిటైర్మెంట్ ఫంక్షన్ గురించి ఇవాళ దాన్ని పిల్లలతో 100 100 కలెక్ట్ చేసి టీచర్లు కూడా లెక్చరర్స్ కూడా అమౌంట్ వేసి దాన్ని బాహాటంగా కార్యక్రమాలు చేస్తున్నారంట కాలేజ్ ఆవరణలో.
అచ్చా, నాకు తెలియదండి. ఆయన రిటైర్మెంట్ అయితే ఈ నెల అంతా ఉంటారు ఆయన. అంటే ఈయన ఇంకా రిటైర్మెంట్ అంటే 30th కదా, అయితే ఇప్పుడు అంత టైం ఉంది. కానీ మనకు ఎగ్జామ్స్ 22ndకి అయిపోతాయి. అయిపోతే మనం అప్పుడు జరుపుకోవచ్చు.
సో ప్రజెంట్గా ప్రస్తుతం ఆ ప్రోగ్రామ్ అక్కడ కొనసాగుతుందన్నది తెలుస్తుంది.
మాకు తెలియదండి, మాకు తెలియదు. ఇందాక జస్ట్ 2 minutes before sir వచ్చినారు నా దగ్గర వేరే పనుల కోసం, కానీ నాకు కూడా ఏం చెప్పలే, నాకు ఏం పర్మిషన్ కూడా తీసుకోలే, ఆయన చేస్తున్నానని కూడా చెప్పలే, మాకు ఇన్వైట్ కూడా ఏం చేయలే, ఏం చేయలే.
ఓవరాల్గా అయితే అన్ని ఇంటర్మీడియట్
మంచిగా మంచిగా అండి, ఏం ప్రాబ్లం లేదు. అన్ని పేపర్స్ కూడా వచ్చేసినాయి, అన్ని పోలీస్ స్టేషన్కి చేరుకున్నాయి. మరి అందరు సిఎస్లు, డిఓలు తన తన విధులకు చేరుకున్నారు, వాళ్ళు అంతా సెట్టింగ్ చేసుకుంటున్నారు. మరి ఖచ్చితంగా మనం స్క్రీనింగ్ చేయిస్తాము ప్రతి ఒక్క కాలేజీలో, అది కూడా ప్లాన్ చేసినాము. స్క్రీనింగ్ చేయించి పిల్లల దగ్గర ఏమైనా అన్వాంటెడ్ మెటీరియల్ ఉంటే తీపిచ్చి మరి వాళ్ళకు లోపల ఎంటర్ చేపిస్తాం.
మేడం, కొంతమంది మన లెక్చరర్స్ని ఎవరి కాలేజీలకు ఇన్ఛార్జ్గా చేశారు కదా, స్టార్ టీము ఏదో అంటారు కదా,
సిఎస్ అండ్ DO అంటారండి, chief and DO department.
CS and DO వాళ్ళు వాళ్ళ విధుల్లో అక్కడే ఉండాలా, లేకుంటే ఎప్పటి నుంచి విధుల్లో చేరాలి వాళ్ళు?
అయిపోయిందండి, వెళ్ళిపోయినారు వాళ్ళు. 28th రోజు మీటింగ్ జరిపినాము, ఇమీడియట్ నెక్స్ట్ డేనే వాళ్ళు చేరుకోవాలి అక్కడ.
మేడం, సో ప్రజెంట్ వాళ్ళ విధుల్లో ఉండాలి.
ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు కూడా ఉన్నారు, మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నారు. ఏమన్నా తక్కువ ఉందా, లాగింగ్ ఉందా, మేము అడుగుతున్నాము, మేము పోయి ఇన్స్పెక్షన్ కూడా చేస్తున్నాము, వాళ్ళు మేము చూస్తున్నాము, వాళ్ళు పని చేస్తున్నారు, చేస్తున్నారు.
Thank you.
మంచిది, thank you.